మోనాలిసా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఏ నోట విన్నా వినిపించే పేరిదే. కుంభమేళాలో ప్రత్యేక అట్రాక్షన్గా నిలిచిన ఈ బ్యూటీ ఓవర్ నైట్లోనే స్టార్డమ్ను సొంతం చేసుకుంది. దీంతో నిన్న మొన్నటి వరకు పూసలమ్ముకున్న ఈ భామ సెలబ్రిటీ హోదాను సొంతం చేసుకుంది. దీంతో ఆమె మేకోవర్ను మార్చేసుకుంది. ఇటీవలే ఓ బ్యూటీషియన్ సోషల్ మీడియాలో మోనాలిసా వీడియోను షేర్ చేసింది. ఆ వీడియోలో తన లుక్ను మార్చుకుంటూ హెయిర్ డిజైన్ చేసుకుంటుంది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారింది. దీంతో మోనాలిసా కుటుంబంపై అందరూ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఆ కుటుంబంలో మోనాలిసానే కాదు, ఆమె అక్కా చెల్లెలు కూడా అందగత్తెలే అని తెలిసింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన మోనాలిసాది నిరుపేద కుటుంబం. స్థానికంగా ఎక్కడ జాతరలు, కుంభమేళాలు వంటివి జరిగినప్పుడల్లా పూసల దండలు, చిన్న హ్యాండ్ బ్యాగ్లు అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉంటారు. అలానే కుంభమేళాకు కూడా పూసల దండలు విక్రయించేందుకు వచ్చింది మోనాలిసా. అలా వచ్చిన ఆమె సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె అంతగా viral కావడానికి ఆమె అందమే ప్రధాన కారణం. తేనెలాంటి కళ్ళు, ఎవరికైనా నవ్వుతో చెప్పే సమాధానానికి జనం ఫిదా అయ్యారు. దీంతో ఆ అమ్మాయిపై మనసు పారేసుకున్న కుర్రకారు ఎవరో కళాకారుడు చెక్కినట్టుగా ఆమె రూపం ఉందంటూ పొగడ్తలతో ముంచెత్తారు. మరికొందరైతే బ్రౌన్ బ్యూటీగా పిలుచుకుంటున్నారు. ఇలా చాలా మంది ఆమెతో ఫోటోలు, యూట్యూబ్ వీడియోలు తీసుకోవడంతో ఓవర్ నైట్లోనే స్టార్ అయిపోయింది మోనాలిసా. సీన్ కట్ చేస్తే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ బ్రౌన్ బ్యూటీ గురించే చర్చ. దీంతో కుటుంబ సభ్యుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు కొందరు. అయితే మోనాలిసానే కాదు, ఆ ఇద్దరు చెల్లెలు కూడా అందగత్తెల్లానే ఉన్నారు. ఇది చూసిన కొందరు ఆశ్చర్యపోతున్నారు. ఓర్ని, ఆ కుటుంబంలో అందరూ అందగత్తెలే ఉన్నారా బాబు అంటూ అవాక్కవుతున్నారు. ఇక మరోపక్క మోనాలిసాకు సినిమా ఆఫర్స్ వస్తున్నాయని సోషల్ మీడియాలో హడావిడి జరుగుతోంది. ఆమెకు బాలీవుడ్ ఆఫర్స్ వచ్చాయని కొందరు, బాలీవుడ్లో ఆఫర్స్ వచ్చాయని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. కొందరు ఓ అడుగు ముందుకేసి రామ్ చరణ్ సినిమాలో ఇప్పటికే ఈ భామను తీసుకున్నారని, రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు నటిస్తున్న సినిమాలో తీసుకున్నారని మరికొందరు రాసుకొస్తున్నారు. చూడాలి మరి ఇందులో నిజమెంతో అబద్ధమెంతో. ఏదేమైనా సోషల్ మీడియా పుణ్యమా అని కుంభమేళాకు పూసలమ్ముకునేందుకు వచ్చి సెలబ్రిటీగా ఇంటికెళ్ళింది.
दोस्तों, ये सारी की सारी लड़कियां जो है मोना की बहनें हैं। आप मोना की क्या लगती हो?
फ्रेंड।
और आप क्या लगती हो?
बहन।
आप क्या लगती हो?
भी बहन।
ये मोना से भी खूबसूरत है देखो।